ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 6వ భాగం. మరణభయ విచారణ చేత వెంకట్రామనుకు నేను అన్నదొక్కటే వాస్తవమైనదని, శారీరక మానసిక కార్యకలాపాలన్నీ దానిపై ఆధారపడి ఉన్నాయని తెలుసుకున్నాడు. అప్పటి నుండి ఈ నేను లేక ఆత్మపైనే ఆయన దృష్టి అంతా కేంద్రీకరించబడింది. ఇదే వెంకట్రామన్ ఆధ్యాత్మిక జీవితంలో మొదటి మెట్టు, చివరి మెట్టు కూడా. రెండూ ఏ ప్రయత్నం సాధన లేకుండానే వారు ఆత్మానుభవాన్ని పొందారు. దేహంతో తాదాత్మ్యం చెందకుండా దాన్ని విడదీసి తాను తానుగా ఈ క్షణంలో ఆయన అనుభూతి చెందారు. శరీరానికి సంభవించే మృత్యువు తనకు కాదన్న సత్యాన్ని ఆ క్షణంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. వాస్తవంగా ఈ క్షణం నుండి పాత వెంకట్రామన్ లేడు. ఈ మరణానుభవం వెంకట్రామనుకు తల్లిదండ్రులిచ్చిన జన్మను పోగొట్టింది. శరీరం ఉన్నా ఆ శరీరంతో ఆయనకు సంబంధమే లేదన్నట్లుగా ఆయన జీవించాడు. ఈ మరణానుభవంతో కుబుసం విడిచిన నాగదేవతలాగా వెంకట్రామన్ శరీరంతో ఉన్నప్పటికీ కూడా దానితో తాదాత్మ్యమును, అనగా దేహమే నేను అనే భావాన్ని విడిచిపెట్టడంతో సంపూర్ణ దైవంగా అవతరించాడు. అప్పటి నుండి నిరంతరం ఆత్మనిష్ఠుడుగా ఉంటూ బాహ్య విషయాల పట్ల ఉదాసీనంగా ఉండేవాడు. సరిగ్గా పాఠాలు చదవకపోవడం వలన, ఇతర పనులను నిర్లక్ష్యం చేయడం వలన ఇంట్లో బయట మందలింపులు ఎక్కువయ్యాయి. నిష్ప్రయోజకమైన ధార్మిక చింతనలో అతని తెలివితేటలు వృధా అయిపోతున్నాయని పినతండ్రి, అన్నగారు చీవాట్లు పెట్టేవారు. బంధువుల ప్రేమ లౌకికంగా ఎదగడం కోరుకుంటుంది గాని ఆధ్యాత్మిక ఎదుగుదలను ఎప్పటికీ కోరుకోదు. బడిలో పాఠాల పట్ల అతనికి గల అశ్రద్ధను ఉపాధ్యాయులు కూడా సహించలేకపోయారు. హెచ్చరికలు ఏమీ పనిచేయకపోవడం వల్ల కఠిన శిక్షలు విధించడం మొదలుపెట్టారు. బయటి ప్రతికూలతలు, ఇంట్లో వారి చీవాట్లు, ఉపాధ్యాయుల శిక్షలు ఇవేవీ అతనేమి పట్టించుకోలేదు. ఆయన అంతరంగానికి బాహ్య వాతావరణానికి నిత్యం సంఘర్షణ జరుగుతూ ఉండేది. మృత్యు అనుభవంతో వెంకట్రామన్లో భక్తి జలము ఆవిర్భవించి ఆయనను ముంచెత్తి వేసేది. శరీరంలో ఒక రకమైన మంట ఆరంభమైంది. madhura మీనాక్షి సుందరేశ్వరుల సన్నిధికి పరుగెత్తి మహాభక్తితో కన్నీళ్లతో అనుగ్రహించండి అంటూ ప్రార్థించేవాడు. ఇటువంటి భక్తి మాధుర్యాన్ని ఆయన ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు.
ఎన్నో మందులకు లొంగని మంట ఆ దైవ సన్నిధిలో తగ్గిపోయేది. ఇంతకు పూర్వం ఆ దేవాలయంలోని మూర్తులు కేవలం విగ్రహాలు, ఇప్పుడు సజీవమూర్తులు. అందుచేత మాటి మాటికి గుడికి పరిగెత్తేవాడు. చాలా సమయం గుడిలో గడిపేవాడు. భరించలేని తలనొప్పి మందులకు లొంగేది కాదు. అతనిలో కలిగిన ఈ మార్పు ఇంట్లో వారికి ఆందోళన కలిగించింది. యోగిలా ఉదాసీనంగా ఉంటున్న తమ్ముణ్ణి, అన్నా ఓయి జ్ఞాని, నీకేలోయి ఈ చదువులు, ఎక్కడికైనా పోరాదా అని అనేకసార్లు పరిహాసమాడేవాడు. కానీ అతనిలో ఎటువంటి మార్పు కలగలేదు. madhura లో మేడమీద mrutyuanubhavam తరువాత వెంకట్రామన్ జీవితంలో 6 వారాలకు ఊహించని ఒక సంఘటన జరిగింది. ఆ రోజు శనివారం 1896 ఆగస్టు 29వ తేదీ మధ్యాహ్న సమయం. ఇంగ్లీష్ వ్యాకరణం చదవకపోవడం వల్ల ఉపాధ్యాయుడు 3 సార్లు చూసి రాయమని చెప్పాడు. అది రాయడం అతనికి ఇష్టం లేదు. ఎలాగో బలవంతాన 2 సార్లు రాశాడు. హఠాత్తుగా రాయడం ఆపేసి అది ఎందుకో పనికిరానిదని భావించి పుస్తకాలను ప్రక్కకు విసిరివేశాడు. పద్మాసనంలో కూర్చొని ధ్యానంలో మునిగిపోయాడు. అతను చేస్తున్న చేష్టలన్నీ ప్రక్కనే కూర్చున్న అతని అన్నగారు గమనిస్తున్నారు. అతని కోపం తీవ్రస్థాయికి చేరుకుంది. ఇలా చేసేవాడికి చదివెందుకు అన్నాడు. ఈ మాటలు వెంకట్రామనికి ఉత్ప్రేరకాలైనాయి. మనకు అర్థమైనట్లుగానే వెంకట్రామనికి కూడా చదువు మీద కానీ లోక వ్యవహారాల మీద కానీ ఉండవలసిన శ్రద్ధ కన్నా ఈ విధంగా ధ్యానం మీద శ్రద్ధ ఉన్నవానికి ఇంటితో కానీ పొట్టకూటి చదువులతో కానీ పనేమిటి అని మనసులో అనుకున్నాడు. ఆ అన్నగారు అతనిని ఇలా ఎన్నోసార్లు కోపడడం జరిగింది. ఇలాంటి దెప్పిపడుపు మాటలు అనడం జరుగుతుండేది. ఇవేవీ అతను పట్టించుకునేవాడు కాదు. కానీ ఈసారి మాత్రం అన్నగారి మాటలు అతనిని తీవ్రంగా ఆలోచింపచేశాయి. ఆయన భవిష్యత్తు కార్యాన్ని సూచించే ప్రేరణను అతనిలో కలిగించాయి. నిజమే, అన్నగారు చెప్పింది సరైనదే. ఇంటి పనుల మీద శ్రద్ధ లేని తనకు ఇల్లు ఎందుకు, నాకిక్కడ పనేమిటి? అయితే ఇల్లు వదలడం తేలికే, కానీ ఎక్కడకు వెళ్ళాలన్నదే సమస్య. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆవేశపూరితుడయ్యాడు. అప్పుడు వెంటనే అతని అంతరంగం నుండి arunachalam arunachalam అన్న పేరు బలంగా స్ఫురించింది. ఆ స్ఫురణే ఈశ్వరానుగ్రహం. arunachalam వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. సర్వశక్తివంతము సర్వజ్ఞము అయిన arunachalam నుండి పిలుపు రమ్మని వచ్చింది. ఇక వెళ్ళడమే మిగిలింది. అరుణాచలేశ్వరుడే ఇక తనకు తండ్రి. అతని పాదపద్మములే తనకు ఆశ్రయం. అదే తన జీవిత గమ్యం అనుకున్నాడు. మరునాడు ఆదివారం ఆగస్టు 30వ తేదీ వెంకట్రామన్ బయలుదేరుతున్నాడు.
ఎక్కడికి అని అన్న నాగస్వామి అడిగాడు. విద్యుత్ శక్తి మీద 12 గంటలకు బడిలో స్పెషల్ క్లాసు ఉందన్నాడు. మంచిదే, కింది పెట్టెలో 5 రూపాయలున్నాయి. పిన్నినడిగి తాళం చెవులు తీసుకొని ఆ డబ్బుతో నా కాలేజీ ఫీజు కట్టు అన్నాడు. దైవకార్యాలు ఎంత గొప్పగా ఉంటాయో! ప్రయాణ ఖర్చులకు ఈ విధంగా దారి చూపించడమన్నమాట. ప్రైవేట్ క్లాసు అన్నది అబద్ధమే, కానీ తప్పలేదు. జీవిత మొత్తంలో భగవాన్ శ్రీరమణులు ఈ ఒక్క అబద్ధమే ఆడారట. భగవాన్ తాను చెప్పిన ఈ అబద్ధం గురించి తర్వాత భక్తులతో ఇలా చెప్పారు. ఆహా, లోకోపయోగకరమైన కార్యం నిమిత్తం తప్పనిసరి అయితే ఏం చేస్తాం? మనం చెప్పేదేమిటి? ఏదో శక్తి ఆ విధంగా తానే చెప్పిస్తుంది. కార్యం ఉన్నంతవరకు కారణం ఉండనే ఉంటుంది. కార్యం లేనప్పుడు కారణమూ ఉండదు కదా అన్నాడు. దీన్ని గమనిస్తే వెంకట్రామన్ జీవితం ఎవరో నడిపితే నడిచిన జీవితమే తప్ప ఏదో యాదృచ్ఛికమూ కాదు. ఆయన జీవితం అంతా లోకక్షేమం కోసమే అన్న భావం పై మాటల్లో మనకు కనిపిస్తుంది. ఆ అదృశ్య శక్తే అన్నగారి నోట ఈ 5 రూపాయలు అన్నమాట పలికించిందన్నమాట. పాపం అన్నగారికి తెలియదు, తమ్ముడు గృహాన్ని విడిచిపోవడానికి పరోక్షంగా తానే సహకరిస్తున్నానని. తమ్మునికైతే తండ్రియే అనగా అరుణాచలేశ్వరుడే తనకు సహాయపడుతున్నాడని అన్న మాటలను బట్టి తోచింది. arunachalam పిలుపు దీనివల్ల స్పష్టమైంది. ఆయన తనను చేరడానికి మార్గము చూపిస్తున్నాడని సంతోషం కలిగింది. ఇక అతనికి సందేహమే లేదు. వెంకట్రామన్ మేడ మీద నుండి కిందకి వెళ్ళి పిన్నమ్మ పెట్టిన అన్నం హడావిడిగా తిని అన్న చెప్పినట్లు డబ్బు తీసుకున్నాడు. హడావిడిగా స్కూల్కి పోవడం కోసం కాదు కదా, అరుణాచలానికి పోవడానికి. గమ్యం స్పష్టంగా తెలుసు, కానీ దాన్ని చేరుకోవడానికి మార్గం తెలియదు కదా. ఇంట్లోనే ఉన్న పాత అట్లాసును తిరిగేశాడు. అది పాతది కావడంతో కొత్తగా 1892లో వేసిన విల్లుపురం tiruvannamali కాట్పాడి రైలు లైను అందులో లేదు. అట్లాసులో ఉన్నది మధురై దిండివనం ఎగ్మూర్ లైన్ కాబట్టి తిరువన్నామలైకి దిండివనం దగ్గర రైలు స్టేషన్గా గుర్తించి అక్కడికి పోవడానికి 3 రూపాయలు సరిపోతాయని అనుకున్నాడు. ఒక ఉత్తరంతో పాటు మిగిలిన 2 రూపాయలను అందరికీ కనపడే విధంగా అన్న నాగస్వామి పుస్తకాలలో ఉంచి మధురై రైలు స్టేషన్కు బయలుదేరాడు. ఆనాడు రైలు టైం ప్రకారం వచ్చి ఉంటే వెంకట్రామన్కు అందేది కాదు. ఆ రోజు వెంకట్రామన్ 1 మైలు దూరం నడిచి స్టేషన్ చేరేటప్పటికీ ఎంతో ఆలస్యం అయ్యింది. 12 గంటలకు రావలసిన రైలు ఇంకా రాలేదు. ఆ తర్వాత గంటకు వచ్చింది.
అరుణాచలేశ్వరుడే తనను అయస్కాంతం వలె ఆకర్షించి తీసుకొని పోవుచున్నాడని, ప్రతికూల సందర్భాలను సరిచేస్తున్నాడని అనడానికి ఇదొక నిదర్శనమని వెంకట్రామన్ భావించాడు. స్టేషన్లో టైం టేబుల్ను సరిగ్గా చూసినట్లయితే కొంచెం కింద వ్రాసిన tiruvannamali కి వేసిన కొత్త మార్గం వివరాలు తెలిసేవి. మనసు పూర్తిగా అరుణాచలేశ్వరుడి మీద లగ్నం అయినందువల్ల అతనికి ఇవెలా కనిపిస్తాయి? అతను చేరుకోవలసిన గమ్యం తప్ప వేరే విషయాలు ఎలా గోచరిస్తాయి? ఇతరులను అడిగి తెలుసుకుంటే తన ప్రయాణ వివరాలు బంధువులకు తెలిసే ప్రమాదముంది. కావున ఎవరినీ ఏ వివరాలు అడగకుండానే దిండివనానికి టికెట్టు కొని ఎవరితో మాట్లాడకుండా రైలు రాగానే అందులో వెళ్ళి కూర్చున్నాడు. కళ్ళు మూసుకొని ఆత్మనిష్ఠుడయ్యాడు. ఆనాటికి వెంకట్రామన్కి 17వ సంవత్సరం నడుస్తోంది. 16 సంవత్సరం నిండి 8 నెలలు గడిచాయి. మరో 4 నెలలు గడిస్తే 17వ సంవత్సరం నిండుతుంది. ఆ వయస్సులో ఆయన ఇంటి నుండి బయలుదేరుతూ రాసిన లేఖ చరిత్ర ప్రసిద్ధికెక్కింది. ఆ లేఖలోని వివరాల గురించి తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.